Nandyal Sri Ramakrishna P G కళాశాల ఆవరణంలో జాతీయ ఐక్యత ఎన్సీసీ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈ క్యాంపుకు దేశవ్యాప్తంగా జార్ఖండ్, బీహార్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్సీసీ క్యాడెట్స్ పాల్గొన్నారు. ఈ క్యాంపులో ఎన్సీసీ క్యాడెట్స్ ప్రదర్శించిన బుట్టబొమ్మల కొలువు ఎక్స్పో కార్యక్రమం ఆకట్టుకుంది.
కొంచెం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ తెలుస్తుంది. మళ్ళీ రీస్టాక్ చేశారు మేడం. సిమిలర్ ప్రైస్లో ఉన్నవన్నీ రీస్టాక్ చేశారు. But I'm not sure, confirmation అయితే ఇంకా రాలేదు.
చేతి వృత్తుల ద్వారా తయారు చేసిన కొండపల్లి, ఏటికొప్పాక బొమ్మలు విద్యార్థులను ఆకర్షించడంతో పెద్ద ఎత్తున కొనుగోలు చేశారు. ప్రాచీన కళలను, సాంప్రదాయాలను, అలవాట్లను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని, అందుకు అనుగుణంగా వ్యవహరించాలని కోరారు. కార్యక్రమంలో శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత doctor G Ramakrishna Reddy, N C C commander Tripathi, Lavanya, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ రామకృష్ణ పీజీ కాలేజ్ లో ఎన్సిసి క్యాండిడేట్స్ కోసం అని చెప్పి ఎక్స్పో జరిగింది. ఇందులో బుట్ట బొమ్మల్ని ఎక్స్పోజ్ చేయడం జరిగింది అనమాట. ఇందులో ఏటికొప్పాక, కొండపల్లి అండ్ ధర్మవరం రిలేటెడ్ ఇట్లా అన్ని రకాల హ్యాండీక్రాఫ్ట్స్ ని ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఇక్కడ. అండ్ మనకి పాత ఓల్డ్ ట్రెడిషన్ లో ఉన్న ప్రతి ఆర్టికల్ ని కూడా ఇక్కడ చూపించడం, ఎక్స్పోలో అరేంజ్ చేయడం జరిగింది అనమాట.
బుట్ట బొమ్మలు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని, ఒక ఎక్స్పోని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది లావణ్య ఆధ్వర్యంలో. లావణ్య ఆ, ఇలాంటి ఎంటర్ప్రెన్యూర్షిప్ని తీసుకున్నందుకు అమ్మాయిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఒక మం- మంచి కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తూ ఉంది. పబ్లిక్ కోసం కూడా నంద్యాలపట్నంలోని పద్మావతి నగర్లో టీటీడీ కళ్యాణమండపం దగ్గర షాప్ కూడా ఒకటి, బుట్ట బొమ్మలు ఉన్న షాప్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పబ్లిక్ కూడా చాలా మంచి ఆ, బొమ్మల్ని ప్రదర్శించడం జరిగింది. బాగున్నాయి అన్ని కూడా.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.